DSC prepare అయ్యే మిత్రులకు నమస్కారం. DSC prepare అయ్యేటప్పుడు తరచూ వచ్చే డౌట్లకు ఈ వీడియోలో సమాధానాలు చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొట్టమొదటిది, కొత్త సిలబస్ ఇస్తారా పాత సిలబస్ ఇస్తారా? ఎగ్జామ్లో ప్రశ్నలు కొత్త సిలబస్ నుండి ఇస్తారా పాత సిలబస్ నుండి ఇస్తారని చాలామంది అడగడం జరిగింది. దానికి నేను సమాధానంగా కొత్త సిలబస్ నుండే ఎగ్జామ్లో ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ పేపర్ తయారు చేసే వాళ్ళు కొత్త సిలబస్ నుండే ఎగ్జామ్లో ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనగా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ నుండే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది, పాత సిలబస్ ఇవ్వరు. ఒకవేళ మీరు బేసిక్స్ రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఒకవేళ చదవాలనుకుంటే పాత సిలబస్ కూడా ఒక్కసారి ఆ విధంగా ఇంకా దీంతో కాన్సెప్ట్ లేని వాడిని ఒకసారి ప్రిపేర్ కాండి. అంతేగాని కొత్త మ్యాక్సిమం 100కి 99% కొత్త సిలబస్ నుండే ఎగ్జాము కండక్ట్ చేసే వాళ్ళు కొత్త సిలబస్ నుండే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రెండో క్వశ్చన్, టెట్లో మార్కులు తక్కువ వచ్చాయి, DSC rank వస్తుందా, DSC job వస్తుందా అని చాలామంది క్వశ్చన్ అడగడం జరుగుతుంది. టెట్లో మార్కులు 20% మార్కులే, DSCలో 80% మార్కులు. కాబట్టి మిత్రులారా దయచేసి వినండి, టెట్లో క్వాలిఫై అయితే చాలు, DSC బాగా ప్రిపేర్ కాండి. DSC బాగా ప్రిపేర్ అయితే DSCలో ఎక్కువ స్కోర్ రావడం సాధిస్తుంది, కాబట్టి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. DSCలో బాగా ప్రిపేర్ అయితే టెట్లో కూడా స్కోర్ పెంచుకోవచ్చు. కాబట్టి దాని గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన చెందకండి. టెట్ క్వాలిఫై అయితే DSC మీద ఫోకస్ పెట్టండి, 90% DSC మీద ఫోకస్ పెట్టండి. ఆ DSCలో సిలబస్ టెట్లో ఉండడం జరుగుతుంది కాబట్టి టెట్లో కూడా ఎక్కువ మార్కులు వస్తాయి. మూడో క్వశ్చన్, ఎన్ని మార్కులు వస్తే DSC job వస్తుంది? DSCకి ఎన్ని మార్కులు వస్తే DSC job వస్తుంది కాదు, పేపర్ కఠినత్వం బట్టి DSC ఎన్ని మార్కుల మీద డిపెండ్ కట్ ఆఫ్ అవడం జరుగుతుంది. ఒకవేళ పేపర్ ఎక్కువ వస్తే, సులభంగా వస్తే ఎక్కువ కట్ ఆఫ్ మార్కులు ఉండడం జరుగుతుంది, కఠినంగా వస్తే తక్కువకు పడిపోవడం జరుగుతుంది, తక్కువ మార్కులకు. కాబట్టి పేపర్ యొక్క కఠిన స్థాయిని బట్టి DSC మార్కులు, DSC job ఆధారపడి ఉంటుంది. నాలుగో క్వశ్చన్, చాలామంది నేను రెండు మెథడాలజీలు అప్లై చేశాను సార్, రెండు మెథడాలజీ నేను చదవాలన్నా లేదా, ఏ మెథడాలజీ చదివితే నాకు లాభం ఉంటుందని చాలామంది క్వశ్చన్ అడగడం జరుగుతుంది. రెండు మెథడాలజీ అప్లై చేసినప్పుడు మీ సిలబస్, మీ సబ్జెక్ట్ మీద మెథడాలజీ మీద ఫోకస్ పెట్టండి. సరే, మీ సబ్జెక్ట్ తక్కువ పోస్టులు ఉన్నాయి, తర్వాత ఏరే మెథడాలజీ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సరే, ఏరే మెథడాలజీ ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు నేను ఆ మెథడాలజీని చదివి నేను సాధించగలనని ఉంటే, నమ్మకం ఉంటే మాత్రమే ఆ మెథడాలజీ వైపు వెళ్ళండి. ఎక్కువ పోస్టులు ఏమో ఉన్నాయి, కానీ ఎంతసేపు చదివినా కానీ ఒక వారం రోజులు చదివినారు, చదివినా కానీ మైండ్కి ఎక్కాలి. అట్లాంటప్పుడు నువ్వు ఎక్కువ పోస్టులు ఉన్నా కానీ ఏం లాభం? కాబట్టి ఇక్కడ తక్కువ పోస్టులు ఉన్నా కానీ నీ మెథడాలజీ చదవడం వల్ల నువ్వు సాధించడానికి రేసులో ముందంజలోనే ఉంటావు. కాబట్టి నేను సాధించగలను, ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అది నా మెథడాలజీ కాదు, నా సబ్జెక్ట్ కాదు, అయినా నేను కష్టపడి సాధించగలను అంటే ఆ మెథడాలజీ చదవండి. లేకపోతే మీకు తక్కువ పోస్టులు ఉన్నా కానీ మీకు ఇష్టమైన సబ్జెక్టులోనే మీ ఆ మెథడాలజీ చదివి సాధించండి, DSC job సాధించండి. అలాగే DSC coaching వెళ్ళాలా లేదా? చాలామంది DSC coaching వెళ్ళాలా లేదా, ఇంటికాడనే ప్రిపేర్ అవుతుందే సరిపోతుందా సార్ అని అడుగుతున్నారు. DSC coaching నీ దగ్గర ప్రైమరీ అంటే ప్రాథమిక అంశాల మీద కూడా పట్టు లేనప్పుడు ఖచ్చితంగా నువ్వు DSC coaching వెళ్ళండి. ఆ కాన్సెప్ట్ అన్ని నేర్పిస్తారు. కాన్సెప్ట్ నేర్పించిన తర్వాత మీరు ఆటోమేటిక్ దగ్గర ఇంటి దగ్గర ఒక రూమ్ తీసుకొని, లేకుంటే ఎక్కడైనా ఒక రూమ్ తీసుకొని చదవడం మొదలు పెట్టండి. అలా లేకుండా నీ కాన్సెప్ట్ కూడా రాకుండా ఇంటికాడనే చదువుదామంటే చాలా కష్టంతో కూడిన పని. ఖచ్చితంగా కోచింగ్ వెళ్ళండి. అది కూడా స్టాండర్డ్ కోచింగ్ సెంటర్కు వెళ్ళండి. ఏ కోచింగ్ చెత్త కోచింగ్ సెంటర్లు కాకుండా ఒక స్టాండర్డ్ కోచింగ్ సెంటర్లు, ఆ కోచింగ్ సెంటర్లోనే ప్రముఖమైన ముఖ్యమైన కోచింగ్ సెంటర్లకు మాత్రమే వెళ్ళండి. నెక్స్ట్, ఎన్ని గంటలు చదివితే DSC సాధించవచ్చు? చాలామంది అడిగే క్వశ్చన్, ఎన్ని గంటలు చదివితే DSC? నీ మైండ్ ఆబ్సెంట్ అయినప్పుడు నువ్వు ఎన్ని గంటలు, 24 గంటలు చదివినా కానీ నువ్వు DSC సాధించలేవు. కాబట్టి నువ్వు మైండ్ నువ్వు ప్రజెంట్లో పెట్టుకోవాలి. నువ్వేమో 24 గంటలు అంటే రోజుకు 15 గంటలు 16 గంటలు చదువుతున్నా, నీ మైండ్ ఇక ఊర్లో విషయాల మీద కానీ మీ ఇంట్లో ఫ్యామిలీ సమస్యల మీద కానీ ఆలోచించేటప్పుడు నీ మైండ్ పనిచేయనప్పుడు నువ్వు DSC సాధించలేవు. నీ మైండ్ ఎప్పుడే కానీ నీ మైండ్ నీ కంట్రోల్లోనే ఉండాలా, నీ శరీరం నీ కంట్రోల్లోనే ఉండే విధంగా చేసుకోండి. మీరు మ్యాక్సిమం 15 గంటలు చదివే విధంగా ప్రయత్నించండి. మినిమం 13 గంటలు చదివే విధంగా మీరు ట్రై చేయండి. మినిమం 13 గంటలు చదవాలి, మ్యాక్సిమం 15 గంటలు చదివితే ఖచ్చితంగా మీరు DSC సాధించవచ్చు. మిత్రులారా, DSCకి నేను DSC సంబంధించిన వీడియోలు తీసేటప్పుడు DSCకి సంబంధించిన వీడియోలు చూసి చాలామంది నా సబ్స్క్రైబర్స్ ఈ యొక్క డౌట్లు పెట్టడం జరిగింది. ఆ డౌట్లకు సమాధానంగా నేను ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీకు ఎటువంటి డౌట్ వచ్చినా ఈ ఛానల్లో కామెంట్ రూపంలో పెడితే దాంట్లో నేను వీడియో ద్వారా కానీ లేకుంటే వెంటనే మెసేజ్ ద్వారా కానీ తెలపగలను. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.